Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదం పొందుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము మొదటి మూడు వచనాలు కూడా మనం చూసినట్లయితే అక్కడ దేవుడైన యెహోవా తన సేవకుడైన యాకోబుని ఎంత ప్రేమగా పిలుస్తూ ఉంటారు. నా సేవకుడైన యాకోబు, నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకుని యెషూరును. అంటే మనం చిన్నపిల్లలను చక్కగా పిలుస్తూ ఉంటాం, నా తల్లి, నా బంగారం, నా కన్న, నా నాన్న అని మనం పిలుస్తూ ఉంటాం కదా. దేవుడు కూడా యాకోబుని అక్కడ యెషూరును అని పిలుస్తూ ఉన్నాడు. అంటే నా యథార్థమైన జనాంగమా, నా ప్రియమైన జనాంగమా అని పిలుస్తూ ఆయన ఏమంటున్నారంటే, భయపడకు. నువ్వు ఏ విషయాల్లో భయపడుతున్నావో దేని విషయంలో కూడా నువ్వు భయపడవద్దు. నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు కదా. నేను ఎటువంటి వాడిని అంటే నేను దప్పిక గలవాని మీద నీళ్లను ఇవ్వగలిగిన వాణ్ణి. నీకు దాహం వేస్తే చాలు, నేను నీళ్ళు ఇస్తాను. కానీ నీకు నీళ్ళు ఇవ్వడానికి అక్కడ నుయ్యుందా లేదా, చెరువు ఉందా, కాలువ ఉందా, నీరు ఎలా వస్తుంది, అవేమీ నువ్వు ఆలోచించని అవసరం లేదు. నువ్వు దేనికి భయపడవలసిన పని లేదు. నీకు కావాల్సింది నీకు దప్పిక తీర్చడమే కదా. సో నేను ఇస్తాను నీకు. నేను ఎలాంటి వాణ్ణి అంటే అసాధ్యమైన వాటిని సాధ్యం చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడను యెషూరున్, నువ్వు భయపడకు అని చెబుతూ ఆయన అంటున్నారు, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేస్తా. నీకు దప్పికేస్తుంది కదా, నీ దప్పిక గల వాని మీద నేను నీళ్లను, అంటే ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఎండిన భూమి ఒక్క నీర్చుక్క కూడా ఎంత లోతు తవ్వినా ఒక్క నీర్చుక్క కనబడదు. ఎన్ని అడుగులు ఎన్ని అడుగులు వందల వందల వే అడుగులు లోనికి తవ్వినా నీర్చుక్క కనబడదు. అలాంటి ఎండిన స్థలములో నేను ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఒక్కొక్కసారి మన జీవితంలో ఇది నీ వల్ల కాదు అంటూ ఉంటారు. డాక్టర్స్ అంటారు ఈ రోగం నయం కాదు అంటారు. డాక్టర్స్ అంటారు నీకు సంతానము కలుగదు అంటూ ఉంటారు. సో కొంతమంది జ్ఞానవంతులు అంటూ ఉంటారు, అగ్రికల్చర్ కానీ లేదంటే ఈ యొక్క భూమిని తవ్వి అక్కడ ఎలా ఉందో ఏంటో చూసే ఆ సైంటిస్టులు వాళ్ళు అంటే పెద్ద పెద్ద వాళ్ళు అనొచ్చు, ఈ భూమిలో ఒక్క నీరు చుక్క కూడా రాదు అని చెప్పొచ్చు. ఈ భూమిలో ఏ విధమైన పంట పండదు అని చెప్పొచ్చు. సో ఎవరైనా సరే మహాజ్ఞానవంతులు మనకు మన అవసరమైన దానికి ఒకవేళ అక్కడ వాళ్ళు చూసినప్పుడు ఇది జరగదు అని చెప్పొచ్చు. అయితే సర్వశక్తుడైన దేవుడు ఆయనేమంటూ ఉన్నారు అంటే, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. హల్లెలూయా. ఎండిన భూమి మీద అసలు దానివల్ల ఏమి ప్రయోజనము లేదు, అది నిష్ప్రయోజనమైనది, ఎవ్వరికి ఉపయోగపడనిది అని అనుకోవచ్చు. సో అలాంటి చోట నేను ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఒక్క చుక్క కాదు, ఒక గ్లాసుడు లేదంటే ఒక చెరువు అని నీళ్లు కాదు, ప్రవాహాన్ని నేను కుమ్మరిస్తానని చెప్తూ ఉన్నారు. అంతేనా? నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. నీకు పుట్టిన వారిని అయ్యో వీళ్ళని విడిచిపెట్టేస్తాడేమో ప్రభు అని అనుకుంటున్నావేమో, నేను వారిని ఆశీర్వదిస్తాను. అయ్యో ఈ బిడ్డలకి ఇంకా రక్షణ లేదు, వీరు ఇంకా చాలా చెడిపోతూ ఉన్నారు, వారి ఇష్టానుసారమైన జీవితం వారు జీవిస్తూ ఉన్నారు, తండ్రి వీరిని రక్షించని వీరి కొరకు మీరు భయపడుతూ ఉన్నారేమో. ప్రభువేమంటూ ఉన్నాడంటే, వారి మీద నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. అంతేకాదు నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. సో నీ బిడ్డలను ఆశీర్వదించేవాడు నేనే. దైవికమైన భయముతోనూ ఇహలోక జ్ఞానముతోనూ ఉన్నతమైన స్థాయిలో నిలవపెట్టేవాడి నేను. నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు అసలు భయపడవద్దు. నీ ఆశ, నీ దప్పికను నేను తీరుస్తాను. అది ఎలాంటి ఎండిన భూమైనా, అది పనికిరానిదైనా, పనికిరాని వ్యక్తులైనా, పనికిరాని వస్తువైనా నేను ప్రయోజనకరమైన వానిగా నేను మారుస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నా ఆత్మను కుమ్మరిస్తాను అని సర్వశక్తుడైన దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. సో మీ కుటుంబంలో ఏ విషయంలో మీరు నలుగుతూ ఉన్నారు? మీ బిడ్డలకు రక్షణ లేదనా? మీ బిడ్డలు ఆధ్యాత్మికంగా ఎదగట్లేదనా? మీ బిడ్డలకు ఏ ఉద్యోగాలు లేవనా? లేకపోతే మీ బిడ్డలకు సంతానం లేదనా? ఏ విషయంలో మీరు నలుగుతూ ఉన్నారు? ఇదిగో ప్రభువు మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తానని చెప్తున్నారు. మీ బిడ్డల మీద తన ఆత్మను కుమ్మరిస్తానని చెప్తూ ఉన్నారు. మీ బిడ్డలను ప్రయోజకులుగా అనేకులకు ఆశీర్వాదకరంగా మీ బిడ్డలను ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మమ్మును మీరు కనికరించుచున్న దేవుడు దేవా. నాయన, యాకోబుతో మీరు ఎంత చక్కని వాగ్దానం చేస్తూ ఉన్నారో. నేను నా సేవకుడు అయిన యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరును నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు భయపడవద్దు అని సెలవిచ్చిన ఆ మాటను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దప్పిక గలవాని మీద నీళ్లను ఇచ్చే దేవుడు ప్రభువ, ఎండిన భూముల మీద నాయన ప్రవాహ జలాలు కుమ్మరించుచున్న దేవుడు, నాయన మా సంతతి మీద మీ ఆత్మను ఉంచిన దేవుడు ప్రభువ, నాయన మా పుట్టిన బిడ్డలను ఆశీర్వదించుచున్న దేవుడు. నాయన, ఈ సమయంలో ఏ తల్లి ఏ తండ్రి వారి బిడ్డల విషయంలో ఏ విషయాల్లో అయితే వారు నలుగుతూ ఉన్నారో, వారి ఉద్యోగాల విషయాల్లో, వారి వివాహాల విషయాల్లో, వారి సంతానం విషయంలో, వారి ఆధ్యాత్మికమైన భక్తి విషయంలో, సో వీటన్నిటిలో మీరు వీరి ఎడల కృప చూపించి మీ ఆత్మతో వారిని అభిషేకించి నాయనా నా దేవా వారిని మీరు ఆశీర్వదించుచున్న విధానాన్ని బట్టి నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీరు ఆశీర్వదింపబడిన కుటుంబముగా మీరు ఉండి ఉన్నారు. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.